హలో అండి, మనలో చాలా మందికి ఇంటి డెకోర్ చేసుకోవడం చాలా ఇష్టం. నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టం అండి బాబు. అందుకే నాకు టైం దొరికినప్పుడు ఏదైనా బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ చేయాలనిపిస్తుంది. ఈ చిన్ని వీడియోలో నేను నిన్న రెడీ చేసిన ఈ స్మాల్ డెకరేటివ్ ఐటమ్స్ని చూపిద్దాం అనుకున్నా. నాకు దగ్గర ఈ గ్లాస్ బాటిల్ ఆర్ట్స్కి 2 to 3 hours time పట్టింది. మీరు కూడా ఏదైనా ఇలాంటి ఐటమ్స్ని చేయండి. చేశాక కొన్నాళ్ళు అయ్యాక వాటిని చూస్తే మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ ఏంటో. ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకు వస్తాయి. గ్లాస్ బాటిల్ ఆర్ట్స్ అయితే నేను మా బావ కలిసి చేసాం. ఇదేంటి వీడియోలో నేను ఒక్కదాన్ని చేస్తున్నట్టుంది కదా. మనతో పాటు మన తోడు ఉంటే చాలండి, వాళ్ళు ఫిజికల్గా హెల్ప్ చేయకపోయినా మనకి అలసట తెలియకుండా చేస్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా?
కొన్ని సిచ్యువేషన్స్లో మన చేతిలో ఏం లేదంటే ఏం చేయాలో చెప్పనా? చిల్ అవ్వాలి.